అది అంతకుముందు Revanth Reddy గారు నిన్ననేమో మరి ముఖ్యమంత్రిగా Revanth Reddy గారిని పొగుడుతూ చాలా గొప్పగా ఆయన గురించి చెప్తాను. గతంలో ఇదే పార్టీలు మారిన వ్యక్తుల గురించి మాట్లాడిన Revanth Reddy గారి మాటలు ఇవి.
అత్యాచారాలు చేసిన వాళ్ళకి ఎంత కఠినమైన శిక్షలను రాజ్యాంగంలో పొందుపరిచిండ్రో, ఇవాళ ఒక పార్టీలో ఎన్నికైన వాళ్ళు రాజీనామా చేయకుండా ఇంకొక పార్టీలో ఫిరాయిస్తే హత్యలు అత్యాచారాలు చేసిన వాళ్ళకి ఎంత కఠినమైన శిక్షలు అమలు చేస్తున్నారో, ఉరి తీసే విధానాన్ని ఈరోజు రాజ్యాంగంలో సవరణ తీసుకురావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏ కోశాన కూడా ఒక పార్టీ సింబల్ మీద ఎన్నికైన ప్రజాప్రతినిధి పార్టీ మారితే మరు క్షణమే వారి సభ్యత్వం రద్దు చేసే విధంగా రాజ్యాంగ సవరణ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది.
పార్టీ ఫిరాయింపుల గురించి Revanth Reddy గారు ఉరి శిక్ష వేయాలా, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోతాని చెప్పిండు. ఇదే ముఖ్యమంత్రి ఈరోజు ముఖ్యమంత్రి Revanth Reddy గారు. ఈ విధంగా ముఖ్యమంత్రి Revanth Reddy గారు వారు మాట్లాడుతూ ఉంటే ఆయన ఊసరవెల్లిలాగా పార్టీలు మారుస్తూ ఉండి ఇవాళ నిజామాబాద్ జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి KCR గారు ఈ రాష్ట్రంలో ఆ రోజు ముఖ్యమంత్రి KCR గారు ఈయనకి ఇచ్చినంత విలువ ఎవరికి ఇయ్యలే, ఈయనకు వచ్చిన నిధులు ఎవరికి ఇయ్యలే. ఈ ఊరికి వచ్చిన ఇండ్లు పన్నెండు వేల ఇండ్లు కట్టుకున్నాడు, వేలాది కోట్ల నిధులు చేసుకున్నాడు. ఇవాళ ఆయన రైతుల కోసం కాదు రాళ్ల కోసం పోతూ ఉన్నాడు. ఆయన క్రెషర్లు బంద్ అయిపోయినాయి పాపం, ఆయన ఇసుక దంద బంద్ అయిపోయింది. అందుకోసమే ఆవేదనతో వెళ్ళిండు. మే ముఖ్యమంత్రి KCR లక్ష్మీపుత్రుడు అంటే ఆయన లంకపుత్రుడుగా మారిండని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. చూపులేమో సంసారం, సంసారి మాటలు మాట్లాడతాడు, మాటలు సంసారి, చూపులేమో వ్యభిచారి లెక్క చేస్తూ ఉన్నాడు ఇలా పోచారం గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంత సీనియర్ నాయకుడు, అనేక పదవులు అనుభవించిన వ్యక్తి, జిల్లాలో రాష్ట్రంలో అత్యున్నత పదవి స్పీకర్ పోస్ట్ అనుభవించిన వ్యక్తి, మరి ఇన్నిసార్లు గెలిచిన వ్యక్తి ఈ విధంగా పార్టీ మారడం చాలా సిగ్గుచేటు, ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. అందుకోసమే ఆయనని పోచారం కాదు విషచారం అంటున్నాం ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇవాళ పట్టపగులు మా అందరిని నిడిసబెట్టేసి మొన్నటిదాకా మేమంతా బాపు బాపు అని పిలిచేది, ఆ గౌరవాన్ని పోగొట్టుకున్నాడు మా గణేష్ గుప్తా గారు కానీ మేము కానీ. ఇవాళ ఆయన చూస్తూ ఉంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్ము కోసుకున్న వ్యక్తిగా మారిపోయాడు ఈ Pocharam Srinivas Reddy గారు. అధికారం లేకపోతే బతకలేడా అని చెప్పి ఈ సందర్భంగా వారిని మేము అడుగుతూ ఉన్నాం. అనేక సార్లు ఇంకా అనేక సందర్భాల్లో ఆయనకు ఆయన నియోజకవర్గంలో ఐదు వందల ఎకరాలు ఒక్కరోజు అడిగితే ఇచ్చేసి గుడి కోసం గుడి నిర్మించినటువంటి వ్యక్తి మా ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి KCR గారు. ఆయన ఏది అడుగుతాడు ఒక్క ప్రాజెక్టు కోసం ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు ఒకటే ప్రాజెక్టు కోసం ఆయన నియోజకవర్గంలో. ఆయన ఏది అడుగుతే అది జీవోల రూపంలో అర్ధ గంటల బయలుదేరి అంత గౌరవం ఇచ్చి అంత విలువ ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీని ఇలా మోసం చేసిపోయిన వ్యక్తి ఖచ్చితంగా కూడా మళ్ళా రేపటి రోజున Revanth Reddy ని కానీ కాంగ్రెస్ పార్టీని కూడా మోసం చేస్తాడు. ఆయన కొత్త కాదు, గతంలో టీడీపీలో ఉండి చంద్రబాబును కూడా మోసం చేసి ఇక్కడికి వచ్చిన వ్యక్తి, ఇవాళ KCR గారిని మోసం చేసిన వ్యక్తి రేపు రానున్న రోజుల్లో Revanth Reddy ని కూడా ఖచ్చితంగా మోసం చేస్తాడని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరి ఇవాళ ఒకవేళ మీకు దమ్ముంటే, ఎవరైనా కావచ్చు, ఇవాళ పార్టీని విడిచి వెళ్ళిన వాళ్ళు దమ్ముంటే రాజీనామా వేసి, రాజీనామా మీ పదవులకు చేసి ప్రజాస్వామ్యబద్ధంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో బీఫామ్ తీసుకొని గెలవండి. కానీ ఇట్లా ఒకవేళ కనుక ఇంకా కూడా ఎవరైనా పోవాలని ప్రయత్నం చేసినా ఇట్లా పోయిన వాళ్ళను ప్రజాస్వామ్యంలో ప్రజలు రాళ్లతో కొట్టి చంపుతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది మేమన్న మాటలు కాదు, Revanth Reddy గారి గతంలో చెప్పారు. ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీ నుంచి వచ్చిన వ్యక్తిని ప్రజాస్వామ్యంలో ప్రజలు నియోజకవర్గాలకు రానియద్దు, రాళ్లతోని కొట్టాలని చెప్పారు. మీకు దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఇలా ఒక బీఫామ్ మీద తీసుకున్నటువంటి వ్యక్తులను ప్రజలు క్షమించరు. ఇలా నేను బాన్సువాడలోని టీఆర్ఎస్ నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అనేక మంది యువత అక్కడ ఉన్నారు, మీకు మంచి అవకాశం వస్తుంది. రానున్న రోజుల్ని అతి తొందరలోనే బాన్సువాడలో ఎన్నికలు కూడా జరుగుతాయి. ఆ ఎన్నికల్లో మళ్ళా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గులాబీ జెండా ఎగిరేస్తుంది. ఎక్కడైనా కానీ గతంలో ఇవాళ బుద్ధి చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా మళ్ళా వచ్చేది మన ప్రభుత్వమే. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ సైన్యానికి ఎక్కడ కూడా మీరు దానికి బాధపడవలసిన అవసరం లేదు. పోయిన వాళ్ళు పోయినరు, ఆ ప్లేస్లో యువతరానికి అవకాశాలు వస్తాయి, అవకాశాలు ఇస్తారు మన అధ్యక్షుడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి ఈ వ్యక్తులకు ఖచ్చితంగా శిక్ష ఈ ప్రజాస్వామ్యంలోనే అతి తొందరలోనే పడతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు.